నెటలాలకములంట నెవురు జుంజుంబని ముఖ సరోజమునండ మొరసుదేంట్లు అలలు చోపగ చెల్క లల్ల లల్లన జేరి యోష్ట బింబద్యుతులొడయనురుకు సుఖములు దేల జుక్షుర్మీనములకు మందాకిని పాఠీన లోకమసుగు మీన పంక్తులు దాటమైదీగతోరాయ శంఫాలను మెంట సెరగుగట్టు శంపలను జయంప చక్రవాకంబులు కుచయుగంబులు చూచి కవ్రు చూపు మెలితం పిరిది నేలమేఘము వెనుక మెరుగు తీగయువోలె జలద వర్ణును వెనుక జనుడు అప్పుడు. ఆ లక్ష్మీమాత ఆకాశ వీధిలో వెళ్ళుచుండగా ఆమె వర్ణన వర్ణించినాడు. లక్ష్మీదేవి ఎంత కష్టపడింది అంటే లక్ష్మీమాత ఇక్కడ వేదవ్యాస మహర్షుల వారు వర్ణించినారు. అక్కడ శ్రమ పడినటువంటి వర్ణన అంతవరకు.